4 నెలల క్రితమే తన హస్బెండ్ చనిపోయారు. ఇప్పుడు ముగ్గురు పిల్లలతో ఏం చేయాలో తెలియని స్టేజ్లో ఆమె నిలబడిపోయారు. పెళ్ళి ఎప్పుడైందమ్మా మీకు?
2017లో అయింది.
మరి పెళ్లి చేసుకున్నాక ఎట్లా ఉండేది లైఫ్?
చాలా మంచిగా ఉండే. ఆయన ఒక్క రూపాయి తీసుకోకుండా పెళ్లి చేసుకుండు, కట్నం లేకుండా. ఇద్దరం కలిసి బిజినెస్ పెట్టుకున్నాం. దాంట్లో కూడా మంచిగా ఉండే, ఇంప్రూవ్ బిజినెస్లో కూడా.
అంటే ఎన్ని సంవత్సరాలు ఉన్నారమ్మా బంధంలో? లైక్ 6 ఏళ్ళు ఉన్నారు.
6 years అన్న.
అంత బాగుండే మీ బంధంలో ఆయనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏమన్నా వచ్చాయా?
లంగ్స్లో వాటర్ వచ్చిందన్న, కానీ చెప్పలేదు డాక్టర్స్, తెలియలేదో మరి చెప్పలేదు.
లంగ్స్లో వాటర్.
చనిపోయినప్పుడు 8 months pregnant అన్న.
చనిపోయినప్పుడు 8 నెలల ప్రెగ్నెంట్. చనిపోయే ముందు వరకు కూడా ఎలా ఉండేవారు అంటే చెప్పలేదు కదా, మాట్లాడడం అంతా మంచిదే.
మంచిగా ఉండే, మంచిగా ఉండే అన్న. హాస్పిటల్కి వెళ్ళే రోజు కూడా శివరాత్రి రోజు మార్నింగ్ 4 o'clockకి అభిషేకం చేసినాము శివునికి, ఇద్దరం కలిసి గుడికి వెళ్ళినాము. నైట్ 9:30 10 వరకు కూడా బాగుండే, నాతో మాట్లాడిండు. ఇక 10 తర్వాత ఆక్సిజన్ పెట్టినుండే, ఆక్సిజన్ సెలైన్ ఎక్కించినారు. ఆక్సిజన్ తీసేస్తున్నాడు, చెమటలు వస్తున్నాయి, అది పెట్టినారు, వెంటిలేటర్ పెట్టినారు.
వెంటిలేటర్ మీద
వెంటిలేటర్ పెట్టినాక కూడా కొంచెం మంచిగానే ఉండే. నేను పక్కకే ఉన్నా, ఏం కాదు నీకు, నువ్వు టెన్షన్ పడకు, నేను నా పిల్లలు ఉన్నారు అంటే లాస్ట్ మూమెంట్లో కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని ఏడ్చిండు, నన్ను చూసుకుంటూ ఏడ్చిండు. బయటికి తీసుకెళ్ళాక మళ్ళీ ఒక 10 minutesకి లేదు చనిపోయారు.
చనిపోయారు.
పిల్లలు లేకుండా ఉంటే నేను కూడా చనిపోదాం అనుకున్నాను, పిల్లలు ఉన్నారని.
ఎన్ని రోజులు అయిందమ్మా కన్సీవ్ అయ్యి మీరు?
23 days అన్న ఇప్పుడు.
23 days. 23 రోజులకే మీ ఇబ్బందిని చెప్పుకోవడానికి ఇంత దూరం వచ్చారు.
ఇది
ఎలా?
చిన్న బాబు బాగా అడుగుతాడు, అమ్మ నాన్న ఏడి, నాన్న ఆడు ఉన్నాడు కదా గుడి దగ్గర, తీసుకురా నా అమ్మ నాన్నని అని. చిన్న బాబు వేరే వాళ్ళ దగ్గర పేర్చి ఉంటాయి కదా కట్టెలు, అందులో పోయి వెతుకుతుండు, అమ్మ నాన్న ఈడ లేడు, అమ్మ నాన్న ఈడ లేడు. కాలిపోయి ఉంటుంది కదా. ఆ రోజు వేరే వాళ్ళని పోయి చూస్తుండు, నాన్న లేడమ్మా, నాన్న లేడు ఈడ, వేరే ఎవరో ఉన్నారు.
ఇప్పుడు పిల్లలు ఏంటి చదువుతున్నారా?
ఇంకా ఇయ్యలేదన్న.
ఓకే, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండడం వల్ల.
చాలా మంది దగ్గర ట్రై చేసిన అన్న, ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు.
మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏం లేదన్న, పిల్లల ఎడ్యుకేషన్కి, పిల్లలు చదువుకోవడానికి కొంచెం సపోర్ట్ కావాలి.
మీకు ఇష్టం ఉంటే మీరు సంపాదించే దాంట్లో ఒక అమ్మాయికి ఏదైనా హెల్ప్ చేయగలిగితే, ఆమె కోసం కూడా కాదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇక్కడ ఒక ఫోన్పే నెంబర్ నేను డిస్ప్లే చేస్తున్నా అండి. దయచేసి మీకేమైనా హెల్ప్ చేయాలనిపిస్తే ఆ పిల్లల భవిష్యత్తు కోసమైనా కొంచెం సపోర్ట్ చేయండి. Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ నేను మీ ముందరికి ఒక అంటే లైక్ ఇది ఏ రకమైన ఇంటర్వ్యూ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనండి. బట్ పెళ్ళయ్యాక ఒక భార్యకు వచ్చిన ఇబ్బందిని తన ఇంటర్వ్యూలో షేర్ చేసుకోవాలని వచ్చారు. అండ్ మరోపక్క 4 నెలల క్రితమే తన హస్బెండ్ చనిపోయారు. ఇప్పుడు ముగ్గురు పిల్లలతో ఏం చేయాలో తెలియని స్టేజ్లో ఆమె నిలబడిపోయారు. మరి ఏంటి తన కథ, తను ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఇంటర్వ్యూలో, ప్రతి ఒక్కటి కూడా తను అడిగి తెలుసుకుందాం. సో ప్లీజ్ దీని మీద ఎటువంటి అంటే లైక్ డెసిషన్ మేకింగ్ అనేది ఇంటర్వ్యూ చూశాకనే మీరు తీసుకోండి, ముందైతే తీసుకోకండి, అది ఒకటే నా రిక్వెస్ట్. సో మనతో ఉన్నారండి మీనాక్షి గారు. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే అన్న. ఇప్పుడు
ఓకే, సారీ అమ్మా, క్వశ్చన్ అడగడమే తప్పు, పరిస్థితిని చూసి నాకు అలవాటే అడిగాను.
ఓకే.
నేను మీ కథ విన్నాను, మీరు ఫోన్ చేసి చెప్పినప్పుడు హస్బెండ్ 4 నెలల ముందరే చనిపోయారు, తర్వాత చూస్తే ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు బేబీతో మీరు ఇక్కడ ఉన్నారు.
బేబీ చనిపోయినప్పుడు 8 months pregnant అన్న.
చనిపోయినప్పుడు 8 నెలల ప్రెగ్నెంట్. ఓకే, సో మీ సొంత ఊరు ఎక్కడమ్మా?
మాది బేగం బజారే.
బేగం బజార్.
బేగం బజారే. మా అక్కడే పెరిగాము.
ఓకే, అక్కడే పుట్టి అక్కడే పెరిగారు. ఏం చదువుకున్నారు?
10th వరకు చదువుకున్నాను.
10th వరకు. మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
మా అమ్మ ఇంట్లోనే మీల్స్ పెడుతుంది, క్యాటరింగ్.
ఓకే, క్యాటరింగ్ లాగా మీల్స్. ఓకే, నాన్న?
నాన్న ఇంట్లోనే ఉంటారు. ఆయనకి హార్ట్ పేషెంట్ ఆయన. 2 times angiogram అయింది.
ఓకే,
తమ్ముడు, ఒక తమ్ముడు వచ్చేసి ఓలా క్యాబ్ నడిపిస్తాడు.
తమ్ముడు క్యాప్, నాన్న అయితే heart patient.
Heart patient.
So family పరంగానే చాలా కష్టమైతే ఉంది.
కష్టం. మా హస్బెండ్ ఉన్నప్పుడు ఎంత కష్టం అనిపించలేదు.
మరి పెళ్ళి
మా మమ్మీ వాళ్ళకు కూడా చాలా సపోర్ట్ చేసిండు.
అంటే పెళ్ళి ఎప్పుడైందమ్మా మీకు?
2017లో అయింది.
2017లో. Like love marriage, arrange marriage?
Arrange marriage అన్న.
Arrange marriage.
Arrange marriage.
Okay, మరి పెళ్లి చేసుకున్నాక ఎట్లా ఉండేది లైఫ్?
చాలా మంచిగా ఉండే. ఆయన ఒక్క రూపాయి తీసుకోకుండా పెళ్ళి చేసుకుండు, కట్నం లేకుండా అన్నీ తనే పెట్టుకుండు, మంచిగా చూసుకుండు. ఒక 2018లో నవంబర్లో పెళ్ళి అయింది, 17లో జనవరిలో ఫిబ్రవరిలో అట్లా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిందన్న.
ఓకే.
అది కన్సీవ్ అయ్యి 5 monthsకి బేబీ చాలా సరిగ్గా ఫామ్ అవ్వలేదని అబార్షన్ చేశారు 5 monthsకి.
ఓ ఓకే, అంటే ఇప్పుడు మీకు 4 పిల్లలు అని చెప్పుకోవాలి, ఒక బేబీ చనిపోయారు.
ఫోర్త్ డెలివరీ ఇది, ఫోర్త్ డెలివరీ. అది కూడా సేమ్ డెలివరీ లాగానే చేస్తారు. మళ్ళీ తర్వాత ఒక 2-3 monthsకి మళ్ళీ కన్సీవ్ అయ్యి మళ్ళీ పెద్ద బాబు పుట్టాడన్న.
ఓకే.
ఫస్ట్ లాక్డౌన్ అప్పుడు. అప్పుడు కూడా బాగానే ఉండే. అప్పుడు కూడా బాగా చూసుకుండు, చాలా మంచోడు. ఇద్దరం కలిసి బిజినెస్ పెట్టుకున్నాం. దాంట్లో కూడా మంచిగా ఉండే ఇంప్రూవ్ బిజినెస్‌లో కూడా.
హ్మ్.
ఇద్దరం అట్లాగే ఇగ మమ్మీ వాళ్ళ ఇంటి సైడే షాప్ పెట్టినాము.
హ్మ్.
రాజేంద్ర నగర్‌లో. మమ్మీ వాళ్ళు రాజేంద్ర నగర్‌లో ఉంటారు.
ఓకే. మీ ఆయన ఏం చేస్తారు జాబ్?
జాబ్ ఏం చేయరు. బిజినెసే.
డైరెక్ట్ బిజినెస్సే.
డైరెక్ట్ బిజినెస్‌లోకే వచ్చినాము.
ఓకే.
ఇంకా మంచిగా స్టార్టింగ్‌లోనే మంచిగుంది.
హ్మ్.
ఇంకా మంచిగుంది కదా! ఇదే గ్రో చేసుకుందాం, ఇదే చూసుకుందాం ఇద్దరము, పిల్లలున్నారు కదా! అని స్టార్ట్ అయ్యింది. మంచిగా చూసుకుంటున్నాం. మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ అయింది. మళ్ళీ సెకండ్ కూడా బాబు.
అంటే ఎన్ని సంవత్సరాలు ఉన్నారమ్మా బంధంలో? లైక్ 6 ఏండ్లు ఉన్నారు.
6 ఇయర్స్ అన్న. హ్మ్.
6 ఏండ్ల జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకొని ముగ్గురు పిల్లలు అంటే అంత చిన్న విషయం కూడా కాదు.
హ్మ్.
అంత బాగుండే మీ బంధంలో ఆయనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏమన్నా వచ్చాయా?
లైట్‌గా దగ్గుంటుండే అన్న అంతే.
అంటే మీరు చెప్పారు దగ్గు వల్లే చనిపోయారని.
కఫ్. దగ్గు వల్లే అని చెప్పలేను.
హ్మ్.
హాస్పిటల్‌కెళ్ళి టెస్టులు చేసాము, అన్నీ చేసినాము. ఒక 2, 3 మంత్స్ మందులు కూడా వాడాము.
ఓకే. మెడిసిన్స్ కూడా వాడారు.
మెడిసిన్ కూడా వాడాము. మళ్ళీ లంగ్స్‌లో వాటర్ వచ్చిందన్న.
ఏమైందమ్మా అసలు ఆయనకి? లంగ్స్‌లో వాటర్.
కానీ చెప్పలేదు డాక్టర్స్. తెలియలేదో మరి చెప్పలేదు.
ఫస్ట్ నుంచి చెప్పలేదు.
చెప్పలేదు.
ఓకే. మరి ఆయనకి అనారోగ్యం పరిస్థితి మొదలైనప్పుడు ఇంట్లో కూడా చెప్పలేదా?
హ్మ్. ఆయన కూడా చెప్పుకోలేడు. చెప్పుకోలేడు. దాచిపెట్టుకుండు.
చనిపోతానని తెలిసి దాచిపెట్టుకున్నాడా?
చనిపోతానని అనుకోలేదు గానీ, మంచిగా అయిపోతా మెడిసిన్ వాడిండు.
హ్మ్.
మెడిసిన్ వాడితే మంచిగా అయిపోతలే అని అనుకుండు.
కానీ అలా అయిపోయింది.
అయిపోయింది.
ఓకే. చనిపోయే ముందు వరకు కూడా ఎలా ఉండేవారు? అంటే చెప్పలేదు కదా!
మంచిగుండే.
మాట్లాడడం అంతా మంచిదే.
మంచిగుండే అన్న.
ఆ!
హాస్పిటల్‌కెళ్ళే రోజు గూడా శివరాత్రి రోజు మార్నింగు 4:00కి అభిషేకం చేసినాము శివునికి.
హ్మ్.
ఇద్దరం కలిసి గుడికెళ్ళినాము. 11:30కి అట్లా హాస్పిటల్‌కి పోయేసొద్దాము. దగ్గు చాలా వచ్చింది కదా నైట్ అంతా.
హ్మ్.
పోయేసొస్తే 10 డేస్ మందులు ఇస్తారంట. అదే అక్కడనే తగ్గుతదంట మీనా అని అన్నాడు. మీనా అంటుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని మా తమ్ముడిని తీసుకొని వెళ్ళినాం. మమ్మీ వాళ్ళకి కూడా చెప్పలే నేను అప్పటి వరకు.
ఓకే.
హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యేంత వరకు చెప్పలే.
హ్మ్.
ఇక సడన్‌గా హాస్పిటల్‌కి వెళ్ళినాము. సడన్‌గా స్కానింగ్ తీసినారు.
హ్మ్.
దగ్గు ఎందుకు వస్తుందో చూద్దామమ్మా, ఏమైనా స్మోక్ చేస్తారా, డ్రింక్ చేస్తారా అంటే ఏం లేదు. స్మోక్ అయితే అలవాటు లేదు.
హ్మ్.
డ్రింక్ కూడా ఎప్పుడో ఒకసారి ఫంక్షన్స్ అయినప్పుడు అలా చేసేవాడు.
హ్మ్.
అది కూడా ఒక 5 మంత్స్ నుంచి బంద్ అయిపోయింది మొత్తం. హెల్త్ దగ్గు వస్తుంది కదా ఎందుకు డ్రింక్ తీసుకోవడం, ఇప్పుడు ఏమొద్దు నేనేం తీసుకోను అని నాన్ వెజ్ బంద్ చేసిండు, డ్రింక్ బంద్ చేసిండు.
హ్మ్. హ్మ్.
మంచిగా అయినాక చూసుకుంటా చేసుకుంటా, నా హెల్త్ మంచిగా కావాలి, పిల్లలు ఉన్నారు కదా అని అన్నాడు. చెప్పిండు, అన్నీ చెప్పిండు నాకు.
ఓకే. ఉన్నంత వరకు బాగున్నారు.
మంచిగా బాగున్నాం.
ఓకే.
ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళినాము. సడన్గా స్కానింగ్ తీసి డాక్టర్స్ అన్నారు, అమ్మ లంగ్స్లో వాటర్ వచ్చింది, వాటర్ తీసేస్తే మంచిగా అయిపోతాడు, ఇంకా ఏం ప్రాబ్లం లేదు, ఒక్క 1 వీక్ మీరు ఇక్కడ ఉండండి, మీరు ఉండకండి, ప్రెగ్నెన్సీ ఉంది కదా, ప్రెగ్నెంట్ ఉన్నారు కదా, వేరే వాళ్ళని రమ్మనండి అంటే అప్పుడు మమ్మీ వాళ్ళకి కాల్ చేసిన అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళేంత వరకు తెలీదు.
ఓకే.
అప్పుడు మమ్మీ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చినారు, హాస్పిటల్కి వచ్చిర్రు. ఇక్కడ పైప్ వేసినారు సైడ్కి, హస్బెండ్కి సైడ్కి పైప్ వేసి వాటర్ తీసినారు.
హ్మ్. హ్మ్.
పైప్ నుంచి ఒక బ్యాగ్ వాటర్ వెళ్ళింది.
అప్పుడు కూడా మంచిగా ఉండే. నైట్ 9:30 10 వరకు కూడా బాగుండే, నాతో మాట్లాడిండు. ఇక 10 తర్వాత ఆక్సిజన్ పెట్టినుండే, ఆక్సిజన్ సెలైన్ ఎక్కించినారు. ఆక్సిజన్ తీసేస్తున్నాడు, చెమటలు వస్తున్నాయి. డాక్టర్ అన్నారు, అమ్మ ఈయన తట్టుకుంటలేడు, ఈయననే చేసుకుంటున్నాడు, తట్టుకుంటలేడు, ఆయనను కొంచెం ధైర్యంగా ఉండమనండి, టెన్షన్ పడకమనండి. సరే చెమటలు వస్తున్నాయి. ఇంకా బీపీ చూస్తే బీపీ మొత్తం డౌన్ అయిపోయింది, అస్సలు బీపీ లేదు.
హ్మ్.
నేను చెప్తూనే ఉన్నా, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు అబ్బా అబ్బా అనే అంట ఎప్పుడు పెళ్ళైనప్పటి నుంచి, టెన్షన్ పడకు అబ్బా, నేను ఈయనే ఉన్నా కదా, ఈయనే ఉంటా నేను.
హ్మ్. హ్మ్.
నన్ను ఉండనివ్వట్లేదు డాక్టర్స్, ప్రెగ్నెంట్ ఐస్.
ప్రెగ్నెంట్ కాబట్టి. మళ్ళీ అక్కడ ఏమన్నా ఉన్నా మీరు తీసుకోలేరు.
ఇంకా అక్కడ మొత్తం టీబీ పేషెంట్సే అన్న, టీబీ పేషెంట్సే ఉన్నారు మొత్తం.
హ్మ్.
ఇక్కడ వద్దమ్మా, బేబీకి టీబీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ వస్తుంది, మీరు ఉండకండి ఉండకంటే కూడా సరేలే ఉంటా నేను, అట్లనే ఉంటా, నాకు ఎవ్వరు లేరు మేడం, మా హస్బెండ్కి ఎవ్వరు లేరు, సిస్టర్స్ లేరు, బ్రదర్స్ లేరు, ఎవ్వరు, ఒక్కడే.
ఓ, ఎవరు లేరు, ఒక్కడే అబ్బాయి. అమ్మ నాన్న?
నాన్న చనిపోయాడు, అమ్మ ఒక్కరే.
ఓకే, అమ్మ ఒక్కరే. ఓకే.
ఆమెకి కూడా 40-45 ఇయర్స్కి పుట్టిండి నా.
45 ఇయర్స్కి అంటే వాళ్ళ అమ్మగారి ఏజ్ 80 ఉంటుంది.
80 ఉంది ఇప్పుడు.
అంత పెద్ద ఆమెడ, లేక లేక పుట్టాడు.
ఒక్కడే అన్న, అది కూడా ఒక్కడే.
మరి ఆయన చనిపోయినప్పుడు ఏంటి, హాస్పిటల్లోనే ఉన్నారా ఆయన?
హాస్పిటల్లోనే ఉన్నారు.
ఓకే.
లాస్ట్ 10:30 11కి అది పెట్టినారు, వెంటిలేటర్ పెట్టినారు.
వెంటిలేటర్ మీద
వెంటిలేటర్ పెట్టినాక కూడా కొంచెం మంచిగానే ఉండే. నేను పక్కకే ఉన్నా, ఏం కాదు నీకు, నువ్వు టెన్షన్ పడకు, నేనున్నా, పిల్లలు ఉన్నారు అంటే లాస్ట్ మూమెంట్లో కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని ఏడ్చిండు, నన్ను చూసుకుంటూ ఏడ్చిండు. ఇంకా డాక్టర్స్ అన్నారు, ఆమె ఏడుస్తే టెన్షన్ పడుతుంది, ఆమెను బయటికి తీసుకెళ్ళండి అని అన్నారు. బయటికి తీసుకెళ్ళాక మళ్ళీ ఒక 10 మినిట్స్కి లేదు చనిపోయారు.
చనిపోయారు. మరి ఆ విషయం తెలిసాక ఎలా తీసుకున్నారమ్మా?
ఇంకేం తీసుకుంటాం మనం, బతుకుతాడని ఉండే నాకు లాస్ట్ మూమెంట్లో కూడా ఉండే బతుకుతాడు అని. అయినా అట్లా లేకుండే, చనిపోయేటట్టు కాలేదు, బాగుండే.
బాగా కనిపించాడు. మరి కడుపులో ప్రెగ్నెంట్ 8 సంవత్సరాలు అంటే 8 నెలల బేబీ, ఎట్లా గెటిన్ అవుతున్నారు మీరు?
పిల్లలు లేకుండా ఉంటే నేను కూడా చనిపోదాం అనుకున్నాను. పిల్లలు ఉన్నారని ప్రెగ్నెంట్, పిల్లలు లేకున్నా ప్రెగ్నెంట్ తోటి ఉన్నా కూడా నేను ఏదైనా చేసేసుకుందాం అనుకున్నా. కానీ మళ్ళీ పిల్లలను ఎవరు చూస్తారు, నేను కూడా పోతే అని బాగా చూసుకునేవాడు.
ఎంతమంది పిల్లలు ఇప్పుడు?
ముగ్గురు.
ముగ్గురు. ఇద్దరు అబ్బాయిలు, ఈమె పాప.
పాప పాప కావాలనే ఉంచుకున్నాం అసలు,
అబ్బా! ఓకే.
పాప కావాలనే ఉంచుకున్నాము. నేను వద్దు అనుకొని ఇంకా ముగ్గురు ఎందుకు, ఇద్దరు చాలు అనుకొని ట్రై చేసిన ట్యాబ్లెట్స్ వేసుకోవడం, అయినా పోలేదు ప్రెగ్నెన్సీ.
రాసి పెట్టింది ఎవరు మార్చలేరు కదా.
పోలేదు. ఆ పిల్లలు 6 ఇయర్స్ అన్నా చూసినారు, ఈ పాప చూడలేదనే బాధ రోజు.
ఓకే. నాన్ననే.
నాన్నని.
మరి ఆయన చనిపోయాక మీ పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయి?
బాగాలేదన్న, అస్సలు బాగాలేదు.
అంటే ఏం జరుగుతుంది మీ జీవితంలో?
అసలు ఏమవుతుందో కూడా అర్థమవుతలేదు. ఆయన ఉన్నప్పుడు పిల్లల్ని, మమ్మల్ని, మమ్మీ డాడీని కూడా ఆయననే చూసుకుండు.
హ్మ్.
మమ్మీ వాళ్ళకి చాలా సపోర్టింగ్ ఉండే, తమ్ముడికి నాకు నించొని ధైర్యంగా ఉండే.
హ్మ్.
ఇప్పుడు ఆ ధైర్యం లేదనే బాధ. ఏదైనా జాబ్ చేసుకుందామా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మళ్ళీ పిల్లలు ఏమైపోతారో, పిల్లల్ని ఎవరు చూస్తారో, అమ్మ చూసినట్టయితే ఎవరు చూడలేరు కదన్న.
అది కరెక్టే అమ్మా. అది ఎవరితో కాదు కూడా.
కాదు కూడా, చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లా చూస్తారు, ఎవరు చూస్తారు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఓకే. మరి పసికూన అంటే బయటికొచ్చాక మీకింకా భారం పెరిగిందా?
చాలా పెరిగిందన్న. ఏదైనా జాబ్ చేసుకుందామంటే నార్మల్ డెలివరీ కూడా కాలేదు. అవి రెండు నార్మల్ డెలివరీ అయినుండే, ఇప్పుడు C-సెక్షన్ అయింది.
హ్మ్. ఓకే.
ఏదైనా జాబ్ చేసుకుందామన్నా ఎవరు ఇస్తలేరు. ఒక 6 మంత్స్ ఉండాలమ్మా, ఇప్పుడు ఎట్లా వస్తావు అని అంటున్నారు అందరు.
ఎన్ని రోజులయిందమ్మా కన్సీవ్ అయ్యి మీరు?
23 డేస్ అన్న ఇప్పుడు.
23 డేస్. 23 రోజులకే మీ ఇబ్బందిని చెప్పుకోవడానికి ఇంత దూరం వచ్చారు.
ఇది చాలా మంది దగ్గర ట్రై చేసిన అన్న, ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు. మీ నుంచే మెసేజ్ నుంచి రిప్లై వచ్చింది కానీ ఎవ్వరి దగ్గర నుంచి రాలేదు. ఇంత చిన్న పిల్లలకు ఎవరు చేస్తారమ్మా హెల్ప్ అని అంటున్నారు.
అంటే ఒకటి మీ ప్రకారం మీ పిల్లలు ఏమవ్వాలనుకుంటున్నారు?
మంచిగా చదువుకోవాలన్న, చదువుకొని ఒక స్టేజ్కి రావాలి వాళ్ళు. వాళ్ళ నాన్న లేడని అనుకోవద్దని
ఓకే. మీరు ఆ విధంగా మీ పిల్లల్ని పెంచాలనుకుంటున్నారు.
పెంచాలనుకుంటున్నాను.
అండ్ మరోపక్క చూసుకుంటే ఇప్పుడు ఇంట్లో ఏమన్నా ఆర్థికంగా డబ్బులున్నాయా? ఏం లేవా?
ఇంకా వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేయడం వల్ల, పిన్ని వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఒక్కొక్క రోజు చూడడం వల్ల అవుతుంది.
ఆ!
తమ్ముడు చేస్తుండు.
కొన్ని మనం చూస్తాము. అంటే తల్లిదండ్రులు బావుంటే పిల్లలు బావుంటారు. సో, ఇప్పుడు చుట్టూ ఉన్న బంధువులు కూడా కొంతమంది ఎలాగైనా సరే దూరి ఏదో ఒకటి చెప్పాలనుకుంటారు కదా! మరి బంధువుల నుంచి మంచి ఉందా? చెడు ఉందా?
మంచిగా ఉందన్న. కాకపోతే ఎవరిని అడగలేకపోతున్నా, వాళ్ళది వాళ్ళకే ఉన్నది.
హ్మ్.
ఉండు ఉండు ఉండు.
23 రోజులకే ఒక పాపను తీసుకొని ఇంటర్వ్యూకొచ్చి కూర్చొని మాట్లాడుతున్నారు. ఇప్పుడు పిల్లలు ఏంటి చదువుతున్నారా?
ఇంకా ఇయ్యలేదన్న.
ఓకే. ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండడం వల్ల. మరి లైఫ్ ఏంటమ్మా? ఏం ఆలోచించారు? అంటే ఇప్పుడు ఒకటి మనకి ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తే ఒకలా ఉంటుంది. హెల్ప్ చేయకుంటే ఇంకొకలా ఉంటుంది. మరి ఎలా ఆలోచిస్తున్నారు జీవితాన్ని?
ఇంకా అదే పాప కొంచెం పెద్దగా అయితే ఒక 6 మంత్స్ 7 మంత్స్ అయితే ఎక్కడన్నా జాబ్ చేసుకొని నాది నేను పిల్లలు ఉందామని చూసుకుంటున్నాను.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎట్లా నడుస్తుంది ఇంట్లో మరి ఖర్చులు అవంతా?
తమ్ముడు ఒక్కడే చేస్తున్నాడు.
ఓకే. క్యాబ్ తమ్ముడే తెచ్చిస్తాడు.
అదే కొంచెం అప్పుడు హస్బెండ్ ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ ఆయన చూసుకుంటుండే కదా అని కొంచెం ధైర్యం ఉంటుండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కూడా వాళ్ళ మీద పడిపోయినా అని కొంచెం గిల్టీగా ఫీలింగ్ ఉంది.
ఓకే. మరి మీ ఆయన గుర్తొస్తున్నారా?
గుర్తొస్తుందన్న.
ఆ బాధ ఒకటుంది. ముగ్గురు పిల్లల్ని పెంచుకునే బాధ ఒకటుంది.
అంత ఓర్పమ్మా.
6 ఇయర్స్ అయిందన్న పెళ్ళయి.
6 సంవత్సరాలు,
6 ఇయర్స్‌లో 4 డెలివరీలు అంతే.
4 డెలివరీలు, అందులో ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు. ఏం చూడలేదు లైఫ్ కూడా మేము అస్సలు.
మీ అమ్మ నాన్న?
ఆయనది కూడా చిన్న age, 36 years.
36 years. పేరు?
ఎస్ రాజు.
ఎస్ రాజు. మరి ఇప్పుడున్న షాప్ని ఇవన్నీ నడిపిస్తున్నారా?
లేదన్న, తీసేసినాం.
లేదు. అమ్మేశారా, తీసేశారా?
తీసేసినాం. రెంటే.
ఓకే.
రెంట్ షాపే. ఇంకా స్టాక్ కూడా ఏం లేకుండే అంతా. అంత ఉన్న స్టాక్ అంతా అమ్ముకొని మన హాస్పిటల్లో ఖర్చులకు 80,000 వరకు అయినాయి అన్న. దాని నుంచి మళ్ళీ కొంచెం బయటికి నుంచి తెచ్చుకున్నాం. బయటి వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తున్నారు కానీ వాళ్ళకి కూడా పెద్ద ఫ్యామిలీయే మా ఆయన వాళ్ళకి.
అంటే ఒకటమ్మా, ఇప్పుడు నేను గొడవపడి మా ఫ్రెండ్ ఇంటికి పోయినా వాళ్ళమ్మ నాకు 3 రోజుల కన్నా ఎక్కువ అన్నం పెట్టదు. 4 రోజు పెడుతున్నా నాకు కూర్చోబుద్ధి కాదు.
అట్లా అని ఎవ్వరిని అడగట్లేదు అన్న నేను. ఎవరిని అడగట్లేదు. ఫ్యామిలీలోనైతే ఎవరిని అడగట్లేదు. బయటనన్నా ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా కానీ మా ఆయన చాలా మందికి హెల్ప్ చేసిండు అన్న.
అవునా?
చిన్న పిల్లలకి, బుక్స్కి, ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా మందికి హెల్ప్ చేసిండు. కానీ ఇప్పుడు నాకు కూడా అదే పరిస్థితి వస్తుంది అనుకోలే.
ఎవరి జీవితాన్ని చూడలేరులేండి అమ్మా. మరి మీ తమ్ముడు కానీ ఇట్లాంటి వాళ్ళు ఏమైనా సలహాలు ఇస్తున్నారా?
చెప్తున్నారు, ధైర్యం చెప్తున్నారు కానీ సరిపోవట్లేదు. నైట్ పూట అస్సలు సరిపోవట్లేదు.
ఏమన్నా ఆలోచనలు తప్పుగా వస్తున్నాయా?
పిల్లల్ని చూసుకుని
ఏమన్నా?
ఎక్కడికన్నా వెళ్ళిపోదామా, మళ్ళీ పిల్లలు ఏమవుతారు, పిల్లలు ఎవరు చూస్తారు.
చాలా పెద్ద పాపం అది. మనకే తెలుసు మన తల్లిదండ్రులు చూసుకోకుంటే ఏమవుతామని.
పిల్లలు లేకుంటే మాత్రం నేనైతే ఉండకపోతుండే, ఆయన దగ్గరికి వెళ్ళిపోతుండే.
అవును.
చాలా మంచిగా చూసుకుండు, చాలా అంటే చాలా మంచిగా చూసుకుండు. అసలు ఎవరు చూసుకోరేమో కానీ అంత మంచిగా చూసుకుండు నన్ను, పిల్లలని.
ఎలాంటి పరిస్థితులలో ఎలా చూసుకునేవారు?
అన్ని పరిస్థితులు అర్థం చేసుకునేవాడు అన్న.
దేనికి గొడవలు ఉండవు, మాటలు ఉండవు.
ఏ గొడవ అయినా సరే మా బెడ్రూమ్ వరకే అంతే. మళ్ళీ కిందికి వచ్చినాక మేము నార్మల్గానే ఉంటుండే.
ఓకే.
వాళ్ళ మమ్మీతోని గొడవ అయినా సరే లైట్ తీసుకో, వదిలేసే, ఆమె ఏజ్ పర్సన్ కదా వదిలేసే అంటుండే, వదిలేసుకుంటుండే. మేము పట్టించుకోకపోతుండే.
ఓకే.
మా ఇంట్లో మేము లాస్ట్ ఇయర్ ఈ డేట్లో కూడా మా ఇంట్లో మేము మంచిగా ఉండే. ఈ డేట్లో ఈ ఇయర్ లేడని
ఇలా అయిపోయింది.
4 మంత్స్లో 24లో జనవరి 4 మంత్స్లో మొత్తం గందరగోళం అయిపోయిందన్న లైఫ్.
జనవరిలో చనిపోయారు ఆయన, మార్చ్లో.
మార్చ్లో
ఓకే. జనవరిలో ఏమైంది?
ఈ ఇయర్ జనవరి నుంచే కొంచెం సిక్ అయిండు.
సిక్.
షాప్కి రాకుండా కొంచెం ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడు షాప్కి నేనే వెళ్ళి చూసుకునేదాన్ని పిల్లల్ని తీసుకొని. ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు సిక్ అయిండు, మందులు వాడిండు. 2 months 3 months మందులు వాడి మళ్ళీ మంచిగా అయిండు.
ఓకే.
అట్లా హోప్ వచ్చింది, మంచిగా అయిపోతాడు, తగ్గిపోతుంది, ఏం కాదు అని. ఇంకా 6th March 6th చాలా ఫీవర్ వచ్చేసింది. 2 డేస్లోనే చనిపోయారు.
చనిపోయారు.
అస్సలు అనుకోలేదు.
మామూలుగా ఏ అమ్మాయికైనా అంటే స్త్రీకైనా పిల్లలు పుట్టినప్పుడు ఒక సంతోషం ఉంటుంది. కానీ ఒక పక్క భర్త, ఒక పక్క పాప పుడితే ఏ దానికి వెళ్ళి చూస్తారు మీరు అసలు?
అర్థమైతలేదు అసలు.
ఎలాంటి పరిస్థితులలో పడ్డానని కూడా అనిపిస్తుంటుంది కదా
అనిపిస్తుంది. అస్సలు అనుకోలేదు నేను. ఇట్లా అయిపోతానా నా లైఫ్, నా బతుకు ఇట్లా అయిపోతుందా అని అనుకోలేదు అస్సలు. నేను అందట్లో టాప్ ఉంటుండే.
అన్నిట్లో.
అన్నిట్లో. ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా ఫస్ట్ నేనే ఉంటుండే. నేను మా ఆయన అన్నిట్లో గోల గోల చేసి ఉంటుండే. కానీ ఇప్పుడు మొత్తము అర్థం అవుతలేదు.
ఏం అర్థం కావట్లేదు.
ఎవరైనా పిలిచినా పోబుద్దయితలేదు ఎక్కడికి. ఇంట్లోనే ఉంటున్నా.
ఇద్దరు పిల్లలకి ఏమన్నా చెప్తుంటారా ఒక తల్లిగా?
చెప్తున్నా. చిన్న బాబు బాగా అడుగుతాడు, అమ్మ నాన్న ఏడి, నాన్న ఆడున్నాడు కదా గుడి దగ్గర, తీసుకురా అమ్మ నాన్నని అన్నట్టు.
ఎలా?
5 డేస్కి చనిపోయినాక 5 డేస్కి పూజ చేస్తామన్న మా దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ శ్మశానం దగ్గర పూజ చేస్తాము. అక్కడికి వెళ్ళినాము. చిన్న బాబు వేరే వాళ్ళ దగ్గర పేర్చి ఉంటాయి కదా కట్టెలు, అందులో పోయి వెతుకుతుండు, అమ్మ నాన్న ఈడ లేడు, అమ్మ నాన్న ఈడ లేడు. కాలిపోయి ఉంటుంది కదా. ఆ రోజు వేరే వాళ్ళని పోయి చూస్తుండు, నాన్న లేడమ్మా, నాన్న లేడు ఈడ, వేరే ఎవరో ఉన్నారు. ఇప్పటికీ అంతే, చిన్నోడు మర్చిపోలేకపోతుండు, తెలివి లేదు, 4 years.
అర్థం కాని ఊహలేండి.
నాన్న ఎప్పుడు వస్తాడు, నాన్న వస్తాడు అన్నావు కదా, నాన్న గుడి దగ్గర ఉండు, ఆడ శివుడు ఉండు కదా, పెద్ద శివుడు ఆడ ఉండు, తీసుకురా ఇప్పుడు నాన్నని.
పెద్ద అబ్బాయిమా?
పెద్ద అబ్బాయి ఇంకా అన్నీ వాడే చేసిండన్న, అర్థమైంది.
ఓకే. ఆ అబ్బాయికి తెలుసు ఇట్లా మనిషి చనిపోతే తిరిగి రారు ఇదంతా.
కాల్ చేసిర్రు కదా అమ్మ నాన్నని, ఇక రాడు కదా, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిండు కదా నాన్న.
ఓకే. మరి పెద్ద అబ్బాయికి అలా ఉంది, చిన్న అబ్బాయి నాన్న కోసం తప్పిస్తున్నాడు. బట్ ఆడపిల్ల అంటే తండ్రికి బాగా దగ్గర అయ్యే మనిషి.
అదే బాధ అంటుండే. నేను మా డాడీని చూసుకున్నప్పుడు అంటుండే, నాకు కూడా పాప పుడితే ఇట్లనే చూసుకుంటుంది కదా మీనా అంటుండే.
హ్మ్. హ్మ్.
పాపని చూసుకోలేడని బాధ.
ఇప్పుడు ఈ పాప భవిష్యత్తు కూడా ఏంటనేది
పాప అడిగితే నాన్న ఏడని అడిగితే ఎక్కడికి తేవాలి అని బాధ.
నాకు అసలు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. మీ మదర్ ఏమంటున్నారు?
మదర్ ఏమంటారు, చూసుకుంటాంలే మేము ఉన్నాం కదా నీకు, మీ పిల్లలు పెద్దగా అయ్యే వరకు చూసుకుంటాము అని అంటుంది మదర్.
కానీ వాళ్ళకు ఒక వయసు వచ్చాక, అంటే మీ మదర్కి ఎంత ఏజ్ అమ్మా?
50 ఉంటుంది అన్న, 48, 49 అలా ఉంటుంది.
50. మా అంటే 20 సంవత్సరాలు అనుకోండి మన జనరేషన్ టెక్నాలజీ చూస్తే, రియాలిటీగా మాట్లాడుకుంటే.
అందరు అంటున్నారు ఇప్పుడు నువ్వు ఎన్ని రోజులని ఉంటావు ఇంకా మీ మమ్మీ వాళ్ళ దగ్గర ధైర్యం తెచ్చుకో, రేపు మీ తమ్ముడికి పెళ్ళైనా ఎట్లా చూసుకుంటుందో తెలీదు వచ్చినామే అట్లా అంటున్నారు కొంతమంది.
హ్మ్.
కొంతమంది అంటున్నారు బాగా చూసుకుంటారు ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు పిల్లల్ని చూసుకునేటట్టు ధైర్యంగా ఉండు చెప్తున్నారు. ఒకళ్ళు మంచిగా చెప్తున్నారు, ఒకళ్ళు కొంచెం భయపడిపోయేటట్టు చెప్తున్నారు.
హ్మ్.
మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏం లేదన్న, పిల్లల ఎడ్యుకేషన్‌కి, పిల్లలు చదువుకోవడానికి కొంచెం సపోర్ట్ కావాలి. చాలామంది దగ్గర ట్రై చేసిన, హర్ష సాయి అన్న దగ్గర కూడా ట్రై చేసిన, మెసేజ్ పెడితే రిప్లై రాలే.
ఓకే,
ఇంకొక వేరే మీడియా వాళ్ళకి మెసేజ్ పెడితే చిన్నపిల్లలు కదమ్మా ఎవరు హెల్ప్ చేస్తారు చెయ్యరు అని అన్నారు. అంటే నార్మల్ పర్సన్స్‌కి హెల్ప్ చేయరని అర్థమైంది. కానీ మీ నుంచి మాత్రం రిప్లై వచ్చిందన్న.
నేను చూస్తా అమ్మా. అంటే మనిషిలో ఏముంది, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారా లేదా
ఆ! కొంతమంది ఏంటంటే ఇప్పుడు సెలబ్రిటీస్ అయితే మాత్రం వాళ్ళ దగ్గరికెళ్ళి మరీ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు.
అంటే అది అమ్మ ఇక్కడ మేమంతా ఉద్యోగం చేసేవాళ్ళం, ఒకరు చెప్పింది మేము వినేవాళ్ళం, కొన్ని మా సొంతంగా నిర్ణయం తీసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సో అది వాళ్ళ తప్పు కూడా కాదు.
మీ నుంచి మాత్రం రిప్లై వచ్చిందన్న.
నా నుంచి వచ్చిందంటే నేను జాబ్ చేస్తున్నా కాబట్టి, ఈ కుర్చీలో ఉన్నా కాబట్టి మిమ్మల్ని మాట్లాడగలుగుతా. ఇది లేకుంటే నేను కూడా వచ్చేవాడిని కాదు, నేను అందరిలో ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
నేనేం ప్రత్యేకమని అయితే నేను చెప్పుకోవట్లేదు. బట్ మీకంటూ ఒక సమస్యకు ఒక పరిష్కారం కావాలి.
హ్మ్.
23 రోజులకి కన్సీవ్ అయ్యి చిన్నారితో ఈడికి వచ్చి కూర్చున్నారు, ఇద్దరు పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు.
హ్మ్.
డబ్బు మీకు చాలా అవసరం ఇప్పుడు.
దాంతోటే అన్న ఇప్పుడు.
అవును.
పిల్లలందరూ స్కూల్‌కెళ్తున్నారు ఇంటి దగ్గర. నా పిల్లలే ఇంట్లో ఉన్నారు. మా హస్బెండ్ ఉండుంటే జూన్ 12కే ఫస్ట్ డే స్కూల్‌కెళ్ళాలి. ఫస్ట్ డే స్కూల్‌కెళ్తేనే ఇయర్ మొత్తం స్కూల్‌కెళ్తాడని ఫస్ట్ డేనే పంపిస్తుండే.
మీరు ఫోన్పే అట్లా వాడతారమ్మా?
వాడుతున్నాం.
ఓకే, నేను మా ఆడియన్స్ని ఏమన్నా అడుగుతాను, తప్పుగా అనుకోకండి, వాళ్ళ కోసం, మీకోసం కాదు, పిల్లల కోసం అనుకోండి.
ఓకే. లేదన్న. హ్మ్. హ్మ్. పిల్లల కోసమే అన్న.
నాకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదండి, అంటే 6 సంవత్సరాలకు పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఒకసారి అపార్షన్ అయింది, భర్త చనిపోయేటప్పుడు 8వ నెలలో ఒక ఆడమ్మ ఉంది. కానీ అక్కడికి కూడా ఒక ఆడపిల్లకి జన్మనిచ్చి ఇంకా బ్రతుకు మీద ఒక ఆశతో ముందరకు వస్తుంది. మరి మనం ఏమన్నా చేయగలుగుతామా అంటే చూసే ప్రతి ఒక్కరు కూడా ఏదో చెయ్యాలి తప్పకుండా అనేది కాదు. మీకు ఇష్టం ఉంటే మీరు సంపాదించే దాంట్లో ఒక అమ్మాయికి ఏదైనా హెల్ప్ చేయగలిగితే, ఆమె కోసం కూడా కాదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లల్ని కూడా పెంచడానికి ఈ సొసైటీలో వాళ్ళు ఉడిస్తే వాళ్ళు ఏ రకంగా మనకు ఉపయోగపడతారో తెలియదు. బట్ మీరు ఎవరైనా సరే అలాంటి ఇంటెన్షన్ ఉంటే ఇక్కడ ఒక ఫోన్పే నెంబర్ నేను డిస్ప్లే చేస్తున్నా అండి. దయచేసి మీకేమైనా హెల్ప్ చేయాలనిపిస్తే, నేను ఫస్ట్ టైం అడుగుతాను, ఎప్పుడు ఇట్లా అడగలేదు, మీకేమైనా అనిపిస్తే ఆ పిల్లల భవిష్యత్తు కోసమైనా కొంచెం సపోర్ట్ చేయండి. సో thank you చూసినందుకు, అంటే అమ్మాయి బాధ విన్నందుకు కూడా. మరి ఈ ఇంటర్వ్యూలో అమ్మాయి ఇంటర్వ్యూ అని కూడా కాదండి, ఇక్కడ తను చెప్పిన మాటలు విన్నాక మీకేమనిపించింది, ఒక జెన్యున్ హ్యూమన్గా మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో మెన్షన్ చేయండి. అంటే ఎవరైనా చూసిన వాళ్ళకు కూడా కొంచెం అర్థం అవుతుంది. కొంతమంది వీడియో మొత్తం చూడకుండా కమెంట్స్ అన్నా చూస్తుంటారు. సో ఇది ఒక్కటి మీ బాధ్యతగా ఏమైనా చేయాలంటే చేయండి, అంతకు మించి నేనేం ఆశించట్లేదు. హెల్ప్ చేసినా thanks, చేయకున్నా thanks. ఎందుకంటే ఇది చూసినారంటేనే అట్లీస్ట్ మీలో ఒక మానవత్వం ఉంటేనే చూస్తారు, కానీ లేకుంటే ఇగ్నోర్ చేసి వేరే వీడియోకి వెళ్ళిపోతారు. సో మరి మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ అలాగే డబ్బులు వేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఫోన్పే నెంబర్ వాళ్ళదే ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను, అదే నెంబర్కి మీరు ట్రాన్స్ఫర్ చేయండి. దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదు డబ్బుల విషయంలో. సో చూశారు కదా, మరి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.